నమస్కారం, నా పేరు Vanaja Balusani. మనము మహాభారతంలోని అంశాలను భాగాలుగా చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భీష్మ వృత్తాంతం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. శంతను మహారాజు సత్యవతుల కుమారులు ఇరువురు, ఒకరు చిత్రాంగదుడు, తర్వాత ఇంకొకరు విచిత్రవీరుడు. చిత్రాంగదుడి మరణం తర్వాత భీష్మాచార్యులు విచిత్రవీరుడికి రాజ్య పట్టాభిషేకాన్ని చేసి అతడికి వివాహం చేయవలసినటువంటి బాధ్యత భీష్మాచార్యుల భుజస్కంధాలపై పడింది. అందుకొరకు ఒకరోజు కాశీరాజు నిర్వహించినటువంటి స్వయంవరంలో పాల్గొని రాజులందరినీ ఓడించి వారి కుమార్తెలైనటువంటి అంబ, అంబిక, అంబాళికలను రథమెక్కించి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి వారి కొరకై వివాహ సన్నాహాలు చేశాడు భీష్మాచార్యుడు. అంతలో అంబ భీష్మాచార్యుడి వద్దకు వచ్చి, నేను సాల్వరాజును వివాహం చేసుకుంటాను, నేను అతన్ని ప్రేమిస్తున్నాను అని తెలుపగా భీష్మాచార్యుడు కూడా ఆలోచించాడు. పరపురుషుణ్ణి ప్రేమించినటువంటి స్త్రీ తన తమ్ముణ్ణి వివాహం ఆడినట్టయితే ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో అనే ఉద్దేశంతో ఆమెను మర్యాదపూర్వకంగా రథమెక్కించి సాల్వరాజు వద్దకు పంపించి అంబిక అంబాళికలను తన సవతి సోదరుడైనటువంటి విచిత్ర వీరుడికిచ్చి వివాహం జరిపించాడు భీష్మాచార్యుడు. కానీ విచిత్ర వీరుడు బాధ్యతారహితుడు, భోగలాలసుడు. అతడికి రాజ్యం మీద ఎక్కువగా ప్రేమ అభిమానాలు లేవు. అలా బాధ్యతారహితంగా తిరుగుతూ ఒకసారి క్షయవ్యాధితో అనారోగ్యంతో మరణించాడు విచిత్ర వీరుడు. తిరిగి యొక్క కురురాజ్యానికి రాజు యొక్క అవసరము ఏర్పడింది. అలా సింహాసనం, ఏ సింహాసనం కోసమైతే దాశరాజు భీష్ముడితో మాట తీసుకొని భీష్మ ప్రతిజ్ఞ చేయించాడో అదే దాశరాజు కూతురైనటువంటి సత్యవతి భీష్ముణ్ణి పిలిచి, భీష్మ, మన వంశం ఆగిపోయింది, యుగధర్మాన్ని అనుసరించి నేను చెప్పిన విషయం తప్పు కాదు. నా కోడళ్ళైనటువంటి అంబిక అంబాళికలను ఇద్దరి అందు కూడా వారు ఋతుస్నానం చేసిన తర్వాత నువ్వు వారితో సంగమించు, వంశం కోసం నువ్వు ఇలా సంగమించవచ్చు, దోషం లేదు, ఇది ధర్మబద్ధమే అని చెప్పింది సత్యవతి భీష్ముడితో. దానికి భీష్ముడు, అమ్మా, నేను ఆనాడే దాశరాజుకు నేను ప్రతిజ్ఞ చేశాను, ఆ రోజు నుండి కూడా నేను ఏ స్త్రీ అందు కూడా నేను అలా ప్రవర్తించలేను, నాది బ్రహ్మచర్య నిష్ట, వంశం నిర్వీర్యమైనా సరే నేనేమీ చెయ్యలేను అని చెబుతూ, అమ్మా, దీనికి ఒకటే ఉపాయం ఉంది, అదే దేవర న్యాయం. మహారాజులకు ఒకవేళ సంతానం లేనట్టయితే ఏ దురుద్దేశం లేనటువంటి బ్రహ్మచారులైనటువంటి మునుల చేత పిల్లల్ని కనడం కూడా ధర్మబద్ధమే. అలాంటి ఎవరైనా బ్రహ్మజ్ఞాని, శరీరం యందు కోరిక లేనటువంటి వాడు, బ్రాహ్మణుడు విరాగి ఉన్నట్టయితే అతన్ని వేడుకో అని చెప్పాడు భీష్మాచార్యుడు తల్లితో. అప్పుడు సత్యవతి ఆమె వేదవ్యాసుని ప్రార్థన చేసింది. ఆ వేదవ్యాసుడు ఎవరో కాదు, స్వయాన సత్యవతీదేవి యొక్క కుమారుడు. మహాభారతాన్ని రచించినటువంటి వ్యాసుడు భారత కథలో ముఖ్య భాగమై ఉన్నాడు. కానీ వ్యాసుడు మాత్రం కర్తవ్య నిర్వహణ మాత్రమే చేసి మిగిలిన వారికి కర్తవ్య బోధన చేస్తూ తన దారిన తను వెళ్ళిపోయేటువంటి వాడు. అటువంటి వేదవ్యాస మహాముని జననం ఒక విచిత్రమైనటువంటి జననం, అద్భుతం. శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించిన వాడని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆ కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వేదవ్యాసుడు వశిష్ఠ మహాముని మనుమడైనటువంటి పరాశర మహర్షి కుమారుడు. మరి పూర్వము బ్రహ్మశాపం వల్ల అద్రిక అనే అప్సరస యమునా నదిలో చేపలా తిరుగుతూ ఉంది. యమునా నదిలో ఉన్నటువంటి చేప ఉపరిచర మహారాజు యొక్క రేతస్సు యమునా నదిలో పడగా ఆ రేతస్సును మింగిన చేప గర్భంలో అండంతో కూడి పిండంగా మారుతుంది ఆ రేతస్సు. 10 నెలల తర్వాత ఒకరోజు ఒక బెస్తవాడు ఆ చేపను పట్టుకుని దాన్ని ఉదరాన్ని చీల్చగా అందులో నుండి ఒక అబ్బాయి ఒక అమ్మాయి జన్మించారు. వారిద్దరిని ఆ రాజ్యం యొక్క రాజైనటువంటి దాశరాజుకు తెచ్చి అప్పగించాడు ఆ బెస్తవాడు. ఆ మగబిడ్డ పెరిగి పెద్దవాడై ఆ రాజ్యానికి రాజయ్యాడు. ఆ కూతురే మత్స్యగంధి అనే పేరుతో దాశరాజు వద్ద పెరుగుతూ ఉంది. ఈ మత్స్యగంధి తండ్రి లేనప్పుడు యమునా నదిపై పడవ నడుపుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు వశిష్ఠ మహాముని మన్మడైనటువంటి పరాశర మహర్షి యమునా నది దాటడానికి అక్కడికి వచ్చాడు. పడవ నడుపుతున్నటువంటి మత్స్యగ్రంథిని చూసి ఆమె రూపాలావణ్యానికి ముగ్ధుడై మోహపారవశ్యంతో ఆమెను తనతో సంగమించమని కోరాడు. అది విన్నటువంటి మత్స్యగ్రంథి భయపడుతూ, మీరు మహానుభావులు, వశిష్ఠ మహాముని యొక్క మన్మలు, అంతేకాక నేను కన్యను, మీతో రమించడం వల్ల నా కన్యత్వం చెడిపోతుంది. నేను మా తండ్రికి నా ముఖాన్ని ఎలా చూపించగలను? అంతేకాకుండా నేను మత్స్యగ్రంథిని, నా ఒళ్ళంతా చేపల కంపు వాసన, మీరేమో మహా తేజోవంతులు, తేజస్సు కలిగినటువంటి వారు, నా కన్యత్వం చెడకుండా ఉండేటట్లయితే మీ కోరిక తీరుస్తాను అన్నది మత్స్యగ్రంథి. అప్పుడు పరాశర మహర్షి మత్స్యగ్రంథికి ఆమె యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలిపాడు. తెలిపిన తర్వాత ఆమె శరీరము చేపల కంపు వాసన పోయేటట్లుగా చేసి ఆమె శరీరం సుగంధ పరిమళాలు వెదజల్లేటట్టుగా, కస్తూరి వాసన యోజన దూరం వ్యాపించేటట్టుగా ఆమెకు వరమిచ్చాడు. అంతేకాకుండా అప్పుడు మళ్ళీ మత్స్యగంధి ఒక కోరికను కోరింది. ఓ మహానుభావ, ఇది పట్టపగలు, పట్టపగల్లో ఎవ్వరు కూడా సంభోగించకూడదు. మరి మీరిన్ని తెలిసినటువంటి విజ్ఞులు ఈ పట్టపగల్లో ఎలా సంభోగిస్తారు అని అడగగా, అప్పుడు దానికి నవ్వుతూ పరాశర మహర్షి ఆ ప్రాంతమంతా కూడా చీకట్లు కమ్మేటట్టుగా మేఘాలను అడ్డంగా నిలిపివేసి ఆమెతో మానసికంగా సంభోగిస్తాడు పరాశర మహర్షి. అప్పుడు పరాశర మహర్షి ఆమెకు చెప్తూ ఉన్నాడు సత్యవతికి, అమ్మా నీకు ఇంకా ఏమైనా వరం కావాలంటే కోరుకోమనగా మీలాంటి గొప్ప వ్యక్తిని నాకు కుమారునిగా ప్రసాదించమని కోరింది సత్యవతి. ఆమెతో సహస్రనాడి ద్వారా బీజాన్ని ప్రవేశపెట్టాడు పరాశర మహర్షి. పరాశరునకు సత్యవతికి సద్యోగర్భాన దైవాంశ సంభూతుడైనటువంటి కుమారుడు జన్మించాడు. అతడు కృష్ణుడి వలె నల్లగా ఉండి ద్వీపంలో జన్మించినందున అతనికి కృష్ణ ద్వైపాయనుడు అని నామకరణం చేశారు తల్లిదండ్రులు ఇద్దరు. ఆ కృష్ణ ద్వైపాయనుడు పుట్టగానే పెరిగి పెద్దవాడై విరాగి అయి జడలతో తన తల్లిదండ్రులకు నమస్కరించి తపస్సుకై వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ తల్లికి ఒక మాట ఇస్తూ ఉన్నాడు. తల్లితో, అమ్మా నేను తపోవనానికై వెళ్ళిపోతూ ఉన్నాను, ఎప్పుడైనా నన్ను నీవు స్మరిస్తే నేను ఆ క్షణమే నీ ముందు ఉంటానని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు కృష్ణ ద్వైపాయనుడు. తర్వాతి కాలంలో అతడు పరబ్రహ్మ ఉపాసన చేసి వేదాలను విభజించడం వల్ల అతనికి వేదవ్యాసుడని పేరు వచ్చింది. అలా వేదవ్యాసుడై లోకాలకు వెలుగును నింపి అష్టాదశ పురాణాలను, బ్రహ్మసూత్రాలను, మహాభారతాన్ని కూడా రచించినటువంటి గొప్ప వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులను ఆర్జించాడు వేదవ్యాసుడు. చిరంజీవులని పిలువబడే అమరవీరుల్లో ఒకరు వేదవ్యాసుడు. వేదవ్యాసుడి సంయోగం ద్వారా విచిత్ర వీరుడి భార్యలైనటువంటి అంబిక, అంబాళికలకు కలిగిన సంతానం ఎవరంటే వారు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురులు. వారి యొక్క జన్మ వృత్తాంతం గురించి భీష్మ చరిత్ర 4వ ఎపిసోడ్లో Vanaja Balusani యూట్యూబ్ ఛానల్లో మనము తెలుసుకుందాం. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని భావిస్తూ ఉంది మీ Vanaja Balusani.